జూన్ ఇరవై రెండు నుండి ఇరవై ఎనిమిది, రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. సంబంధాలు, ఉద్యోగం, ఆర్థికం, ఆరోగ్యంపై వివరణాత్మక రాశిఫలం ఇక్కడ ఉంది. కర్కాటక రాశి వారఫలాలు. ఈ వారం మీ భావాలు ఒకే లయలో సాగుతాయి. ఎందుకంటే మీరు ఆత్మీయులతో నెమ్మదిగా, లోతుగా కనెక్ట్ అవుతారు. పనిలో వచ్చే సవాళ్లు మిమ్మల్ని మరింత మెరుగుపరుస్తాయి. ఆర్థిక విషయాలు స్థిరంగా ఉన్నా, వాటిపై దృష్టి పెట్టడం అవసరం. మీ శక్తిని పెంచుకోవడానికి, మనస్సును స్పష్టంగా, ఏకాగ్రతతో ఉంచుకోవడానికి ఆరోగ్యకరమైన అలవాట్లను పాటించండి. ఈ వారం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ వారం సంబంధాల్లో కొత్త ఉత్సాహం వస్తుంది. ఎందుకంటే మీరు మనసు విప్పి మాట్లాడటానికి సిద్ధంగా ఉంటారు. మీ భావాలను పంచుకోవడం, శ్రద్ధగా వినడం వల్ల నమ్మకం పెరుగుతుంది. చిన్నపాటి బహుమతులు లేదా సందేశాలు వంటివి మిమ్మల్ని మరింత దగ్గర చేస్తాయి. మీరు మీ అవసరాలను వ్యక్తపరచడానికి సిగ్గుపడుతుంటే, ఇప్పుడు మాట్లాడటానికి సరైన అవకాశం. కర్కాటక రాశి జాతకులకు కార్యాలయంలో మీ సృజనాత్మకత పెరుగుతుంది. ఇది కొత్త ఆలోచనలతో పనులను పరిష్కరించడంలో మీకు సహాయపడుతుంది. టీం సభ్యులు మీ ఆలోచనలను, వైఖరిని ప్రశంసిస్తారు. ఇది టీం నైతికతను పెంచుతుంది. ఏదైనా ప్రాజెక్ట్ నిలిచిపోయినట్లు అనిపిస్తే, దాన్ని ముందుకు తీసుకెళ్లడానికి ఉపయోగకరమైన సూచనలు ఇవ్వండి లేదా మార్గదర్శకత్వం కోరండి. తొందరపడకుండా, నిరంతరం ప్రయత్నించడంపై దృష్టి పెట్టండి. మీకు సానుకూల ఫలితాలు లభిస్తాయి. వారం చివరి నాటికి, మీ పెరుగుతున్న నైపుణ్యాలకు సరిపోయే ప్రశంసలు లేదా కొత్త బాధ్యతలు మీకు లభించవచ్చు. మార్గదర్శకత్వం కోసం సిద్ధంగా ఉండండి. మీరు ఖర్చులను జాగ్రత్తగా పర్యవేక్షించి, పరిమితులను ఏర్పరచుకుంటే, మీ బడ్జెట్ సురక్షితంగా ఉంటుంది. ఇంట్లో భోజనం తయారు చేసుకోవడం లేదా రోజువారీ బిల్లులపై చేసే చిన్నపాటి పొదుపులు పెరుగుతాయి. ఖర్చు చేసే ముందు ఒక నిమిషం ఆగి, మీకు నిజంగా ఆ వస్తువు అవసరమా అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవడం ద్వారా అనవసరమైన కొనుగోళ్లను నివారించండి. ఏదైనా పెద్ద ఖర్చు గురించి స్నేహితుడు లేదా కుటుంబ సభ్యుడితో రెండో అభిప్రాయం కోసం మాట్లాడండి. మీరు స్ట్రెచింగ్ లేదా బయట నడవడం వంటి సాధారణ దినచర్యలను పాటిస్తే, మీ శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. బిజీగా ఉండే రోజుల్లో మీ శరీరం కోలుకోవడానికి తగినంత నీరు త్రాగడానికి, విశ్రాంతి తీసుకోవడానికి ప్రయత్నించండి. తక్కువ సమయంలో శ్వాస వ్యాయామాలు చేయడం లేదా తేలికపాటి సంగీతం వినడం వంటి మానసిక విరామాలు మీ ఆలోచనలను ప్రశాంతపరుస్తాయి, మీ మానసిక స్థితిని మెరుగుపరుస్తాయి. ఒత్తిడిని కలిగించే కార్యకలాపాలకు దూరంగా ఉండండి. వైదిక జ్యోతిష్య వాస్తు నిపుణుడు ఇమెయిల్.
ఫోన్ తొమ్మిది ఒకటి తొమ్మిది ఎనిమిది ఒకటి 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 సున్నా ఏడు సున్నా ఆరు సున్నా. ఈ వారం కర్కాటక రాశివారు సమతుల్యతను కాపాడుకుంటూ సవాళ్లను అధిగమించి విజయం సాధిస్తారు. ఆరోగ్యం, ఆర్థికంపై శ్రద్ధ వహించడం ముఖ్యం.